నేను విశాఖపట్నం నుంచి వచ్చాను ఫ్రెండ్స్. ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి ఈ ప్రైవేట్ ట్రావెల్స్కి వచ్చాను. ఇక్కడ నుంచి నేను రిషికేశ్ డైరెక్ట్గా టికెట్ బుక్ చేసుకున్నాను. పర్ హెడ్ సిక్స్ హండ్రెడ్ పడ్డది. నేను మా బ్రదర్ వచ్చాం. రిషికేశ్ నుంచి డైరెక్ట్ రేపు మార్నింగ్ కేదార్నాథ్ వెళ్దాం అనుకుంటున్నాను. ప్రజెంట్ నేను ఢిల్లీలో ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ప్రైవేట్ ట్రావెల్స్ నేను బుక్ చేసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదా నేను ఢిల్లీ టు కేదార్ రిషికేశ్ బుక్ చేస్తానని. ఇదే ఫ్రెండ్స్ నా seat number five six, upper berth sleeper book చేశాను. ఇప్పుడు రిషికేశ్ ట్రైన్ స్టార్ట్ అయ్యాం. ఎగ్జాక్ట్గా టైము లెవెన్ ట్వంటీ ఫోర్ అయింది. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. తర్వాత మార్నింగ్ ఎన్ని గంటలకు వెళ్తాం ఇంకా తెలియదు. ఫోర్ ఓ క్లాక్ అన్నారు. అక్కడ ఏం జరుగుతుందో తెలియదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వెళ్తున్నాం, చాలా ఎగ్జైట్గా ఉన్నాను. Thank you friends. Hi friends, అది ఇప్పుడు ఆపాడు ఫ్రెండ్స్. రెండు ముప్పై ఏడుకి టిఫిన్కి ఆపాడు. ఈ టైంకి టిఫిన్ కానీ దాబా దాబాకి ఆపాడు. ఇక్కడ ఎక్కడో దాబా అంటే పంజాబ్ దాబా అంట ఫ్రెండ్స్. రెండున్నర అవుతుంది ఇప్పుడు. పొరోటా ఆలు అంటున్నాడు, ఏదైనా టిఫిన్ అంటున్నాడు. చూడండి ఫ్రెండ్స్, అమ్మ బాబాయ్, నిద్రలో సగంలో లేపాడు. లేపేసి ఏం తింటావని అడుగుతున్నారు. ఇప్పుడేం తినగలం మనం చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఆఖరికి నేను రిషికేశ్ వచ్చేసాను. రిషికేశ్లో అక్కడ టికెట్ కౌంటర్ ఉంటుంది. ఈ బస్సులు ఇవి గవర్నమెంట్ బస్సులు. ఈ టికెట్స్ అన్ని ఆ కౌంటర్లో తీసుకొని ఈ బస్సులు ఎక్కితే డైరెక్ట్ కేదార్నాథ్ వెళ్ళిపోతాం మనం. కేదార్నాథ్ వెళ్ళిపోతే ఈ ఈ గవర్నమెంట్ గవర్నమెంట్ బస్సులు ఇవి కాకుండా వేరే ఎక్కకూడదు, వేరే కూడా వెళ్ళవు. ఇవే బస్సులు. ఇప్పుడు మనం ట్రావెల్ చేసిన బస్సు ఇదే ఫ్రెండ్స్. ఒకసారి చూపించండి. ఆ మార్నింగ్ రిషికేశ్ నుంచి మనం బయలుదేరాం కదా ఫ్రెండ్స్. అప్పటి నుంచి ఇప్పుడు దాకా అలా ట్రావెల్ చేసుకున్నాం. ఇప్పుడు మన డ్రైవర్లు ఇద్దరు టిఫిన్ కాపారు. టిఫిన్ చాలా అంటే చాలా బాగుంది. ఆ టిఫిన్ బాగుంది, ఇక్కడ తినే లొకేషన్ బాగుంది, రిసార్ట్ లాగా చాలా బాగుంది friends. Tiffin same Andhra Andhra food ఎలా ఉందో అలా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది, టేస్టీగా ఉంది. నైట్ నుంచి ఏం తిన్నాను తినలేదు, కానీ ఇక్కడ టిఫిన్ తినగానే ఎంత బాగుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్ గురించి మళ్ళీ కలుద్దాం. హాయ్ ఫ్రెండ్స్, కేదార్నాథ్ ట్రెక్కింగ్ అంటే మామూలుగా ఉండదు. మేము ఇంకా సగం దూరం వచ్చాం. మార్నింగ్ టూకి లెగ్సాను, టూకి లెగ్సి మొత్తం అన్నీ అయ్యేదాకా సిక్స్ బయలుదేరితే ఇప్పుడు టైం లెవెన్ అయింది ఫ్రెండ్స్. ఇంకా చేరలేదు, అసలు ఓపిక లేవు ఫ్రెండ్స్. మధ్య మధ్యలో మన తెలుగు వాళ్ళు కనిపించారు ఫ్రెండ్స్.
అమ్మ, అప్డేట్ గురించి నన్ను ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నేను సక్సెస్ఫుల్గా ఫైనల్ డెస్టినేషన్కి రీచ్ అయిపోయాను. కే- కేదార్నాథ్లో ఉన్నాను ఇప్పుడు. చాలా హ్యాపీగా ఉన్నది. వచ్చే దారిలో ఎన్ని ఆటంకాలు ఉన్నా చ- ఇక్కడికి వచ్చాక అన్నీ మర్చిపోయాను. చాలా హ్యాపీగా ఉన్నాను. నేను దేవుడిని, ఆ శివుడే ఇక్కడికి రప్పించాడు. చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. సక్సెస్ఫుల్గా రీచ్ అయ్యాను. Thank you so much friends. చూడండి, రీచ్ అయ్యాను. ఒకసారి గుడిని చూడండి.